క్లౌడ్ కంప్యూటింగ్ ఓ ఓకే ఓకే ట్రైనింగ్ కి లక్ష ఖర్చు అవుతుంది ట్రైనింగ్ కి లక్ష ఏంది సర్టిఫికేషన్ అవునా నా కరెక్టే మస్తు ఫ్యూచర్ ఉంటుంది ఈసారి చీరల మీద బాగా పైసలు వచ్చినాయి కదా మా భాగంలో ఒక లక్ష కావాలి నాకు భాగంలో ఒక్క లక్ష కావాలి నాకు సరే అక్క టెన్షన్ హ్యాపీ ఉండు పో అడుగు ఇస్తాడు ఎల్లు ఎల్లవే భాగం నీ భాగం అంటున్నావు ఏంది నీ ఏం తప్పు చేసిందో తెలుసా తెలుసా కూసో లెక్కలు చెప్తా కూసో రా కూసో ఏమైందక్క ముని ఏమైంది మళ్ళా చక్కర్ వచ్చిందా పోయి నీళ్ళు తీసుకురాపోతుంది డాక్టర్లకు ఎన్ని పైసలు పోసినమే దీని రోగం మాత్రం తగ్గలేదు மௌனிமேனே மௌனி தினே கோபம் ஏடி போத்துனா போதிலே ரெண்டு ரோசுல பண்டே மௌனி பண்ட கூட உண்டக்கு அப்படியே బాబాయ్ పైసలు ఇవ్వలే మంచి కొడుకుల్ని కన్నావే ఏందే నోర్లే వస్తుంది అడేం చేసినా నీ మంచిగా చేస్తాడు గమ్మను కూసా ఎన్నటికైనా పెండ్లి చేయాలంటే ఆడే చేయాలి మీ అయ్యతోని ఏం కాదు పెండ్లీ కాదు పాడగడతాడు ఏందే పోతున్నావా జాగ్రత్త అడిచే పైసలు అస్సలు ముట్టుకు నెల నేను లేని పైసలు పంపుతా వస్తా జల్ ఫాలో అవుతున్నావా కాక కాల్ చేసిపోతున్నావు అంటే భయమేదా ఏడికి పోతున్నావు ఏంటి కదా అని రిటర్న్ అవుతున్నా పండలేవా గొడవైంది వచ్చేసిన పైసలు అడిగినా మన జుంబా సెంటర్ కోసం అడ్జస్ట్ కాలే నా కోసం గొడవ పడ్డావా నీ పొలం అమ్మనిస్తలేరు కదా నాకనిస్తారేమో అని అడిగినా కాలే ఇవి నాన్న చెప్పి చేయించు పెండ్లి పెండ్ అని సెంటిమెంటా ఏ పిచ్చిలేసి నా మౌని వద్దు మన జుంబా సెంటర్ కంటే ఎక్కువేం కాదు నాకు అమ్మితే అడ్వాన్స్ మందమైన పైసలు వస్తాయి కదా సరే ఉండని అవసరం అయితే తీసుకుంటాలి ఏ మౌని నీకు మీ వాళ్ళకి చాలా ఫరక్ ఉంది నువ్వు వేరు నీ బాబాయ్ అయితే మంచోడు కాదు మంచోడు కదా అడు రక్తం తాగి సైతాన్ నీచ్ కమీనే అంటారు ఊర్లా నీచ్ కమీనేనా అడు సైకో సాడెస్ట్ యు ఆర్ లఫర్ లఫంగే గాడు లోఫర్ లత్కోర్ అడు క్లీజ్ బొంత పురుగు తూ అని ముక్కలు ముక్కలుగా నరికి కాకులకి గద్దలకి వేసేస్తే పీడ వద్ది అని పాడ గట్ట బొంద పెట్ట పురుగులు పడి సావని నాశనం ఏమైంది మౌని నేను చిన్న ప్రాబ్లం అర్జెంట్ గా బట్టలు మార్చుకోవాలి నీ బస్ లో ఉంది ఇన్ని ఉన్నాయి తెస్తా సరే సార్ ఓకే సార్ ఓకే చెప్పండి అన్న అర్జెంట్గా రూమ్ కావాలి సింగిల్ రూమా డబల్ సింగిల్ ఉంది ఐడి కార్డ్ శానిటరీ ప్యాడ్స్ ఉన్నాయా ఉన్నాయి రూమ్ తీసుకున్నా ప్రాబ్లం లేదు వేస్ట్ గాడు బైక్ మీద పోదామా వద్దు ఇంకో బస్ వస్తుంది కదా వెయిట్ చేద్దాం బస్ స్టాండ్ దాకా నడవాలి ఈ టైంలో ఎందుకు ఎక్కే రాదు అది కాదబ్బా నా బైక్ అంటే భయం బైక్ ఎక్కినా చేతులు తాకినా భయం వస్తుంది నీతో నేను ప్రాబ్లం లేదు నాకే ప్రాబ్లం నీతో నేను కంఫర్టబుల్ అబ్బా పోనీ నువ్వు పోతావాద్దాం నేను నేను అవుతా నమస్తే నరసింహ నమస్తే నమస్తే నేను అలా చేస్తా ఎట్లున్నారు బాగున్నా ఏం లేదే మొన్న పని మీద కామరెడ్డి పోయింటి ఆడ హోటల్లా మన మౌనిక కనబడ్డది రాత్రి పది కావచ్చు ఆడపిల్ల ఒక్కతే ఆ టైంలో ఏం చేస్తుందో ఏమో అసలే రోజులు మంచిగా లేవు కదనే ఈ ముక్క నీకు చెప్పిపోదామని వచ్చిన ఏంది బ్రిడ్జ్ దాటి వచ్చిరా కాదన్నా ఎందుకు అరే తమ్మి ఇద్దరు లవర్స్ కలిసి ఈ బ్రిడ్జ్ దాటితే లవ్ సక్సెస్ అవుతుంది అవునా ఎప్పటికి కలిసి ఉంటారు పోండి పోదాం పో చెప్పినా ఇంకేనే ఉంటాడు ఏ ఉండనీ అన్న కులి ఉండలే బాగ్మతి కోసం వరదలలో లేదుకుండా పోలే అంత రిస్క్ చేసిండునే కదా పాపం వాళ్ళయ్య ఈ బ్రిడ్జ్ కట్టించిండు అన్నా కూలీ కుతుబ్షా బాగ్మతి లవ్ సక్సెస్ అలా ప్రేమ గుర్తైన ఈ బ్రిడ్జ్ కలిసి దాటితే ఎవ్వరి లవ్ అయినా సక్సెస్ అన్న ఈడేంది మౌని సోంటి నమ్ముతాడు నమ్మని నమ్మితే తప్పేంది ఆ స్టేటస్ ఏంది ఆడేంది ఏం తప్ప నువ్వు ఏం జమానా మాటలు చెప్తున్నావు ఎంతమంది ఇంటర్ కాస్ట్ చేసుకుంటలేరు పెళ్ళంటే అన్ని చూసుకోవాలి కదా એમ ચૂંસકો મન ચોડા કદા જશાડા ચેડા ઇષ્ટ કદાચ ચૂંસેમ ચૂં